అరాచకాలని, అవినీతిని ఎండగట్టడానికి ఏదైతే తెలుగుదేశం తెలుగు ప్రజల యొక్క అభిమానాన్ని కాపాడుకోవడం కోసం ఓట్లు సంపాదించి అవకాశం ఉన్నటువంటి సినీ రంగాన్ని వదిలిపెట్టుకుని ఆయన పీడిత దాడిత ప్రజల కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించిన 9 నెలల్లోనే ఆయన అధికారంలోకి వచ్చి ప్రజలకి, తెలుగు ప్రజలకి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, 2 రూపాయల కిలో బియ్యం, దుస్తులు, ఇళ్ళు అనేక సందర్భాలు చేయడం జరిగింది. అలానే కాకుండా స్త్రీలకి ఆస్తి హక్కు కల్పించి ఆయన స్త్రీల పార్టీ మహానుభావుడయ్యాడు. అలానే బీసీలకి ఎవరికి సాధ్యం కానటువంటి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించేసి వాళ్ళకి మహానుభావుడయ్యాడు. అలానే అనేక సంస్కరణలు తీసుకొచ్చేసి ఆయన చేశాడు. ఈ రోజున మనకి మహాన్ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఆయన ఏదైతే సాధించాడో అన్నింటినీ కూడా సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధిని రెండు కళ్ళగా కాపాడుకుంటూ ఆయన ఈ తెలుగు ప్రజల కోసం చేస్తున్నాడు. అనేక కంపెనీలని అనేక విస్తృతంగా తయారు చేసి ప్రజలకి సేవ చేస్తూ, పీడిత ప్రజలకి, అలానే కాకుండా యువకులకు కూడా ఉద్యోగాలు కల్పిస్తూ చాలా సంస్కరణలు చేస్తున్నాడు. ఈ రోజు మనం కడపలో మహానాడు చేసుకుంటున్నాం. విస్తృతాన్ని కొన్ని లక్షలాది మంది వెళ్ళి ఈ మహా పండుగని చేసుకుంటున్నారు. ఈ విధంగా చేసుకోవటం తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. దాని నిర్మాణం ఎన్టీ రామారావు ఆ నిర్మాణం ప్రకారం కూడా ఈ రోజున గొప్పగా జరుగుతుంది. ఈ తెలుగుదేశం పార్టీ ఇంకో 40 సంవత్సరాలు అద్వితీయంగా ఉండాలని చంద్రబాబు గారు, మన లోకేష్ గారు చేస్తున్నారు. వాళ్ళ కృషి కోసం మనందరం వాళ్ళకి అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తున్నాం.